నా పేరు సాంబశివరావు. ఈ సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారి ఆరుపళ్ళ గిత్తలు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, ఎస్కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి కాడ కొనుగోలు చేయడం జరిగింది. ఇవాళ ఆరుపళ్ళ విభాగంలో గురజాల పందెంలో దింపాము. ఈ విభాగంలో ఐదో కాడిగా పాల్గొన్నాయి. 11 జతలు వచ్చినాయి. ఈ 15 నిమిషాల సమయంలో 27 బార్లు, 26 బార్లు వేసి 27వ బార్లో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయి ఇప్పటికి.
సాంబశివరావు గారు, మీరు అసలు ఫస్ట్ ఎన్నేళ్ల వయసులో దీంట్లోకి ఈ పందాలు, ఎడ్ల పందాలు లాగడం కోసం ఇచ్చారు? ఒకసారి చెప్పండి మీ వివరాలు ఒకసారి.
నేను 18 సంవత్సరాల కాడి నుంచి దీంట్లో పాల్గొన్నాను. ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. అక్కడి నుంచి సైడ్ తోలుతా, సైడ్ నుంచి పగ్గాలకు డ్రైవర్గా తోలుతున్నాను. ఆర్కే బుల్స్ రామకృష్ణ చౌదరి గారి, Siddamsetty Srinivasarao గారి సారథ్యం ఉపయోగిస్తున్నాను.
ఓకే, ఎన్ని సంవత్సరాలు ఉన్నారు ఆర్కే బుల్స్ దగ్గర?
ఆర్కే బుల్స్ దగ్గర 4 సంవత్సరాలు,
ఓకే, తర్వాత
3 సంవత్సరాలు.
ఎవరి దగ్గర?
Siddamsetty Srinivasarao దగ్గర 3 సంవత్సరాల నుంచి.
మీరు కొత్తల్లో ఉన్న పరిస్థితులకి, ఎడ్ల పందాలు తోలకం పరిస్థితులకి, ఇప్పటికి ఉన్నటువంటి పరిస్థితులకి వచ్చిన వ్యత్యాసాలు, తేడాలు అసలు ఏమేమి ఉన్నాయి?
తెలియదే ఉంది. ఇప్పుడు అంతా కంప్యూటర్ కాలం అయిపోయిందండి. కంప్యూటర్ కాలం అయిపోయి ఏ రోజుకి ఆ రోజు పెరిగిపోతుంది కానీ స్కోరు తగ్గే కోపులు అయితే లేదు. ఎవరి వాళ్ళు ఇంటికి వచ్చిన కాడి నుంచి బేటాలు వేసుకుంటా జవరంగా ఎద్దులు మేపుకొని జాగ్రత్తగా చేసుకొని పాల్గొంటున్నారు. పందెం పందానికి రిజల్ట్ అవ్వబడుతుంది. ఎవరికి పట్టినా హైలైట్ స్కోర్ అవుతుంది. స్కోర్ తక్కువ పందాలు అయితే జరగట్లేదు. ఆ స్కోర్ దెబ్బకి ఎద్దులు కొద్దిగా మెత్తపడే సూచనలు అవ్వపడుతున్నాయి.
ఇంతకుముందు హైయెస్ట్ రికార్డు తోలినటువంటి ఎద్దులు వాటి జీవితకాలం ఎంత ఉంది? ఇంతకుముందు మీకు తెలిసి, అంటే మీరు కుర్రోడుగా ఉన్నప్పుడు కానీ, పందాలు చూడటానికి వెళ్ళినప్పుడు కానీ హైయెస్ట్ బుల్స్ ఏమున్నాయి, వాటి రికార్డ్స్ ఎంత ఉన్నాయి, అవి ఎంత కాలం లాగినాయి కంటిన్యూగా పందాలు?
జీవితకాలం అంత 12 సంవత్సరాలు.
ఏమేమి బుల్స్ ఉన్నాయి?
యామవరంది, ఏరాపురంది, అవి నా మాడ్లూరుది, నేలటూరుది.
ఎన్నెన్ని కాలం లాగినాయి
అవి 5 సంవత్సరాలు పైన, 5 సంవత్సరాల పైన మహానందికి శాసనం వేసింది.
ఇప్పుడు ఎందుకు మన ఎంత హైయెస్ట్ స్కోర్ లాగుతా ఉన్నాయి కదా, ఎందుకు నిలవట్లేదు పందాలు?
పెరిగిపోయింది, జర్నీ పెరిగిపోయింది. జర్నీ పెరిగిపోయిన దాని మీద ఇబ్బంది పడిపోయి ఈ వెనకాల మనుషులు కూడా టార్చర్ పెడుతున్నారు. దాని తగ్గట్టు జర్నీ ఎక్కువైపోయింది. ఎద్దులు అలసటను పడిపోయి చేయలేకపోతుంది, పని పూర్తిగా తగ్గిపోతుంది.
ఓకే, ఇప్పుడు ఈ జనరేషన్లో ఉన్నటువంటి దాదాపు మీరు ఎక్కడైనా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక దాదాపు మీ డ్రైవర్లు కానీ మీ టీములు కానీ ఒక 100-120 మంది ఉన్నారు. అందరూ ఇవే మాట చెప్తున్నారు, కానీ వాటిని కాపాడటం పరిరక్షణ పరంగా ఎందుకు చర్యలు మీరు తీసుకోలేకపోతున్నారు?
తీసుకోలేకపోతున్నాం అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క కమిటీ ఉండిద్ది. ఆ కమిటీ వాళ్ళకు తోచినట్టు పెడుతున్నారులే కానీ ఈ మరి ఎద్దులు ఎట్లా ఇబ్బంది పడుతున్నాయా లేకపోతే ఏందా అనేది ఆ అవగాహన రావట్లా. అదే వాళ్ళు అట్లా జరిగింది, ఈ పందెం అట్లా జరిగింది, ఇంకో పందెం అట్లా జరిగింది అని దాన్ని చూసి మనది రెట్టింపు అవ్వాలని అనుకుంటున్నారులే కానీ ఇట్లా కొంచెం లోడ్ వేసుకుంటే బాగుంటాయి ఎద్దులు, పందెం బాగుండిద్ది అనే ఆలోచన అయితే రావట్లే ఎవరికి.
ఓకే, మీరు దాదాపు చాలా మంది ఓనర్లను చూసారు, పెద్దవాళ్ళని చూసారు కదా. వీళ్ళల్లో ఎద్దు నలగకుండా మనం పందెం కొట్టాలి అనుకునే వాళ్ళని ఎంతమంది ఓనర్లు చూసారు?
ఉండారు, ఐదారుగురు ఉండారు.
వీళ్ళల్లో బాగా మీకు నచ్చిన వాళ్ళు ఎవరు?
హర్కే గారు.
ఓకే, ఏంటి ఆయనలో ఉన్న స్పెషాలిటీ ఏంటి?
ఆయన పందెం గెలిచినా గెలవకపోయినా ఒకేలాగా ఉంటాడు. నాకు పందెం సమస్య కాదు, ఎద్దుల టైం మొత్తం తోలాలా, అంతా కలిసి ఎద్దులు చెడకుండా ఈ పందెం కాదు ఇంకో పందెం రిజల్ట్ చూసుకుందాము అని ఆలోచిస్తాడు అతను.
మీరు స్వతహాగా ఈ 10 ఏళ్ల మీ అనుభవంలో మీరు ఎద్దు మనసుని, ఎద్దు యొక్క సైకాలజీని మీరు ఏం గమనించారు?
రోజువారీగా తిరుగుతున్నాము, బేటాలు వేస్తున్నాం, పందాలు తోలుతున్నాం. ఒక్కొక్క టైం ఎట్లా ఉంటుందా, ఇవాళ ఎట్లా ఉందా, నిన్న ఎట్లా ఉందా అనేది ఆలోచిస్తాం. కొంచెం యాక్టివ్గా లేకపోతే బారు రెండు బార్లు తగ్గితే మళ్ళీ ఇవాళ ఫ్రీగా తోలుకొని వెళ్ళిపోదాం, పందెం ఉన్నా లేకపోయినా బాధ లేదు. కాకపోతే ఇంటికి వెళ్ళి మళ్ళీ రెండు బేటాలు వేసుకొని సరి చేసుకొని పందెం ఈసారి పందెం ప్లాన్ చేసుకుందాంలే అనుకొని ఎద్దు మనస్తత్వం తెలుసుకొని దాని లెక్కలో తోలుకుంటాం.
ఇప్పుడు వర్షాకాలం, చలికాలం, ఎండాకాలంలో ఒక ఎద్దు సగటు కాలం ఏ సీజన్లో ఎక్కువ లాగుతుంది ఓవరాల్గా మొత్తం ఎద్దుల మీద, ఏ ఎద్దు అయినా సరే?
ఏదైనా గ్యాప్లో ఉంటేనే ఏ సీజన్ అయినా గ్యాప్లో ఉన్నది తోలింది అలా అది ఉంటుంది. వరుస పందాలకి కొంచెం ఇబ్బంది పడుతుంది.
సైడ్ డ్రైవర్గా మీ అనుభవ ప్రకారం ఒక పందానికి ఇంకో పందానికి మధ్య గ్యాప్ ఎంత ఉంటే బెటర్?
గ్యాప్ మినిమం 15 రోజులు ఉంటే బెటర్.
ఈ పందెం ఇవాళ పందెం ఆడితే మళ్ళీ ఇంక నెక్స్ట్ పందానికి ఒక 15 రోజులు అంటే చక్కగా 4 బేటాలు వేసుకొని దింపుకుంటే మళ్ళీ ఫ్రీగా ఉంటుంది. మడుసులతో పని లేకుండా తోలుతాయి ఎద్దులు కూడా, దెబ్బలు తగ్గించుకొని.
పందెల్లో ఏం మార్పులు చేస్తే బాగుంటుంది? టైం పరంగా కానీ బరువు పరంగా కానీ ఏం చేస్తే ఇది అని?
బరువు కొంచెం లోడు ఉండాలా. లోడు ఉంటే ఎద్దులు జర్నీ తక్కువ మీద, అలసట తక్కువ మీద బాగా నీట్గా తోలుతాయి. జర్నీ లైట్ కోట్లు అయిపోయి లైట్ రాళ్ళు అయిపోయి జర్నీ ఎక్కువ అయిపోయి టెంప్ట్ అయిపోతుంది ఎద్దు. దానికి తగ్గట్టు మడుసులు కూడా అంతే టెంప్ట్ అయ్యి తోలాల్సి వస్తుంది పందెం కోసం. లోడ్ అయితే ఎద్దు ఫ్రీగా ఉండిద్ది, మడిసి సహకారం లేకుండా ఎద్దు కూడా సహకరించిద్ది మడిసికి.
పందానికి ముందు మన మేతలు దాణాలు ఎంత గ్యాప్ ఇవ్వాలి, నీళ్లు కానీ ఏమేమి ఇచ్చుకోవాలి?
4 గంటలు గ్యాప్ ఇవ్వాలి.
పందెం తర్వాత దానికి ఏం సపర్యలు చేయాలి మనం?
పందెం అయిపోయినాక కొంచెం పందెం తోలి వచ్చినాక కొంచెం మేత వేస్తే ఒక సప్పగడ్డ అయితే తిని కొంచెం నోరు పెట్టినాక దానాలు అవి పెట్టుకోవచ్చు. ఎమ్మన్నే పెట్టకూడదు. దమ్ము అలసట మీద గ్యాసులు రావటం, ఆరోగ్యం కొంచెం తక్కువగా ఉంటుంది.
పందెం తర్వాత బేటా ఎన్ని రోజులు వేసుకుంటే బెటరు?
పందెం అయిపోయాక రెండో రోజు వేసుకోవాలి. లైట్ రాయి తిప్పుకుంటే ఎద్దులు ఫ్రీ అయిపోతాయి. ఇక్కడ లోడ్ రాయి తోలుతాయి కాబట్టి ఇంటికి వెళ్ళినాక లైట్ రాయి తిప్పుకుంటే ఫ్రీ అయితే చక్కగా ఉంటాయి. మళ్ళీ 4 రోజులు గ్యాప్ పెట్టుకొని బేటా వేసుకుంటే సరిపోద్ది.
ఓకే. ఇప్పుడు చాలామంది అనేది ఏంటంటే మనం ఎద్దుల్ని చిన్న దశలోనే దెబ్బతింటున్నాయి, నాలుగు పళ్ళ దశలోనే అంటారు. అసలు పందెం అనేటువంటిది మనం ఎప్పుడు ఎన్నేళ్ల వయసు నుంచి పందెంలో ఎద్దులను తీసుకొస్తే బెటరు?
టచ్ బొళ్ళు ఉండయి, జత పొళ్ళు ఉండయి, 4 పొళ్ళు ఉండయి. ఇప్పుడు వాటికల్లా టచ్ పళ్ళల్లో కల్లా కొంచెం సైజులు ఉండాలంటారు. జర్నీ పందాలు కాబట్టి అయ్యి 18 నెలలకి 25 నెలలకి అట్లానే తెస్తారు పందాలకి. ప్రాక్టీస్ చేసుకొని టచ్ కాడి నుంచి తెస్తారు.
ఇప్పుడు మీకున్నటువంటి ఈ 10 ఏళ్ల అనుభవంలో మీకు బాగా నచ్చినటువంటి ఎద్దులు ఏమున్నాయి?
భైరవ ఉంది, నరసింహ ఉంది, లైన్ ఉంది.
వీటిలో మీకు నచ్చిన క్యారెక్టర్స్ ఏంటి, ఎలా ఏంటి?
క్యారెక్టరు ఎద్దు బానిస బట్టి మనం నడుచుకోవడమే. ఓవర్ ఎస్టిమేషన్ వేసి ఓవర్ తనంగా తోలితే ఎద్దైనా పోదు. దాని మైండ్ సెట్ని బట్టి తోలుకోవాలా.
ఓకే
ఆరోగ్యపరం అది చూసుకొని దాని మైండ్ సెట్ పర్లేదు అనుకుంటే నడవగలిగిద్ది అనుకున్నప్పుడు నడిపియాలా. కొంచెం మెత్తబడిందంటే కొంచెం గ్యాప్ పెట్టుకొని తోలుకుంటే టైం మొత్తం బాగానే తోలుతాయి.
ఓకే. మీరు కొత్తగా సైడ్ డ్రైవర్ కానీ డ్రైవర్ కానీ వచ్చినప్పుడు కోర్టులో దిగే ముందు మీ మానసిక పరిస్థితి, ఎద్దు యొక్క మానసిక పరిస్థితి మీరు బేరీజ్ వేస్తారా?
చేస్తాం.
ఈ అనుభవంలో ఏమేమి విషయాలు తెలుసుకున్నారు మీరు మానసికంగా?
దాని మానసిక ప్రకారంగా కోర్టులోకి వెళ్ళబోయే ముందు చూస్తాము. చూసి మా వెనకాల ముందు పడతారు కదా, ఒక జత రెండు జతలు ఉంటాయి. ఎంత జర్నీ చేసినాయి, ఎంత స్కోర్ టార్గెట్ పెట్టినాయి, మనం నడవగలిగినాయి అనుకుంటే తోలగలుగుతాం, లేకపోతే ఒక బారు తగ్గినా బాధ లేదు, ఏ ప్రైజ్ వచ్చినా బాధ లేదు అనుకొని ఎద్దు చెడకుండా నిబ్బరంగా తోలుకుంటాం.
పందెం ఇంకొక బార్ వేస్తే లేకపోతే ఇంకొక 50 అడుగులు లాగితే మనది గెలుపోయిద్ది అన్నప్పుడు మీ టీం యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది, ఎద్దుల పరిస్థితి ఎలా మేనేజ్ చేస్తారు ఈ రెండు?
మా టీం చాలా చక్కగా చెప్పిన మాట వింటారు, అందరూ సహకరిస్తారు.
అంటే ఇవాళ అంటే ఈ ఒక్క పందెందే కదా నేను చెప్తుంది, ఓవరాల్గా మొత్తం మీద.
ఏ మొత్తం మీదే
అప్పుడే మీ పరిస్థితి ఎలా ఉంటుంది? ఇంకో 50 అడుగులు టైం తక్కువ ఉంది, అరే 50 అడుగులు వేస్తే మనం ఖచ్చితంగా గెలుస్తామని మీకు తెలుసు, అప్పుడు ఎలా?
ఎద్దుని చూసుకుంటాము. ఎద్దు ఎలాగలిగిద్దులే అనుకుంటేనేమో 50 కాదు ఇంక 100 అయినా వేసే ప్రయత్నం చేస్తాం. ఎద్దు కొద్దిగా మెత్తంగా ఉందనుకుంటేనేమో 50తో సరిపెట్టుకుంటాం. సరిపెట్టుకోవాలా, పందెం ఇవాళ గెలుస్తాం రేపు ఓడిపోతాం, నెక్స్ట్కి ప్లాన్ చేసుకొని ఇట్లా చేసుకుందాం. మా బ్యాచ్ అందరం టీం అంతా కూర్చొని సరే ఈ పందెం పోతే పోయింది, ఈసారి పందానికి ప్లాన్ చేసుకొని ఇంటికి చక్కగా బేటాలు వేసుకొని నాలుగు బేటాలు సరి చేసుకుందాం, ఈ పందెం నెక్స్ట్ పందెం ఏ తోలుతాయి అన్నాను అనుకుంటాము. చెప్పిన మాట వింటారు, సహకరిస్తారు.
లో లోడు కోర్టుంది, గిత్తలు కూడా బాగా లాగే. ఆ 300 అడుగుల కోర్టుని మనం ఎన్ని బిట్లు వేసుకుంటే బెటర్? ఒకే బోర్ లాగడం కరెక్టా?
ఒకే బాల్ లాగడం కరెక్ట్ కాదండి. 70 60 వేసుకుంటే బాగా చక్క టైం మొత్తం తోలుతాయి. లోడ్ కోట్లు అయితే కొంచెం లైట్ అనుకుంటే 90 100 80 కాసుకొని తోలితే టైం మొత్తం తోలుతాయి ఎద్దులు.
ఎద్దులు బాగా తోలక ఉండి టీంలో ఎవరో ఒకళ్ళిద్దరు చేసినటువంటి తప్పుల వల్ల మీరు ఓడిపోయిన పందాలు ఎప్పుడు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ జరిగింది?
ఇప్పటికైతే అది జరగల ఇంతవరకు. ఇక మీద ఏమన్నా జరుగుతాయేమో, ఇప్పటికైతే ఏమీ లేదు.
సరే, మీ
జరగకుండా చూసుకునే ఇదైతే ఉంది.
అనుభవంలో ఎప్పుడైనా మీరు వేరే టీంలో చేస్తున్నప్పుడు గెలిస్తే చేసి మిమ్మల్ని ప్రలోభ పెట్టింది ఏదైనా ఉన్నారా ఎప్పుడైనా జరిగిందా?
లేదు లేదండి, జరగదు.
అలా ఉంటుందా? జరిగిద్దా? ఇది పోయిద్ది అనుకున్న పందాలు గెలిచినవి ఎక్కడెక్కడ ఉన్నాయి? మనం ఫస్ట్ రాదేమో మనకి అనే సందర్భాలు కానీ వచ్చిన సందర్భాలు ఏమి ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి?
నిన్న ఇదే ఊర్లో new category విభాగంలో అంత స్కోర్ చేయలేము అనుకున్నాం. మాకు సహకరించినవి జవాలు సహకరించినవి తోలిని మేమంతా హ్యాపీగా ఉన్నాం. కేటగిరీ
ఏ కేటగిరీలో ఎన్ని అడుగులు నేను చెప్పండి ఎంత టైం?
నిన్న 20 నిమిషాల టైంలో 29 పట్లు వేసినాయి. 200 కోట్లు 29 పట్లు వేసినాయి. మాకు బాగా సహకరించినాయి మా బుల్స్,
ఎవరి చేత ఇదేనా సిద్ధం
ఆర్కే బుల్స్
ఫస్ట్ నేను?
ఫస్ట్.